స్వామి,
మాస్క్ పైకి అనుకోండి స్వామి, సుజయ్ స్వామి మాస్క్ పైకి పెట్టుకోండి.
ఇందులో ఓ నెయ్యి టెంకాయ ఉంది,
వాళ్ళు వచ్చి ఇబ్బంది పెట్టకుండా.
రెండు ఇతర టెంకాయలు ఉన్నాయి.
వయసు కొద్దిగా గట్టిగా.
ఈ పంబకు వచ్చి పంబ దగ్గర ఏం చేస్తామంటే ఈ ఇరుముడిప్పి ఇందులోకి వెళ్ళి ఓ రెండు టెంకాయలు బయటికి తీస్తాం మనం. ఆ రెండు టెంకాయలు ఎందుకు బయటికి తీస్తామంటే, ఒకటి పంబా గణపతి. పంబా గణపతి చాలా విశిష్టమైన దేవుడు. ఆయనకు నమ్ముకొని ఆయనకు దండం పెట్టుకొని ఆయన దగ్గర గట్టిగా ఎగిరి ఆ గోడలాగా ఉంటాయి రాళ్ళు, రాళ్లకు గట్టిగా కొడితే పదహారు ఒక్కలు కావాలి. అది కన్యస్వామి కొట్టాలి, అది అత్యంత పవిత్రమైనటువంటిది. కన్యస్వామి శబరియాత్ర చేస్తే పెద్ద పాదం చేయాలి అని అంటారు, మరియు జ్యోతి దర్శనం చేయాలి అంటారు. సరే, మనకు వీలు కుదిరినట్టుగా మనం యాత్ర చేశాము. కన్నిమూల మహాగణపతి కొట్టిన తర్వాత ఇరుముడి నెత్తిలో పెట్టుకొని చాలా చక్కగా శబరియాత్ర చేసుకుంటూ శబరి పోతాము. లైన్లో నిలబడిన తర్వాత పద్దెనిమిది మెట్లు ఎక్కేటప్పుడు పరవశించిపోతాం కాబట్టి కడుత స్వామి, కరుప స్వామి అని ఇద్దరు పక్కపక్కలు ఉంటారన్నమాట. వారు ద్వారపాలకులు, చాలా విశిష్టమైన దేవుళ్ళు. ఎవరైతే నలభై ఒక్క రోజు యాత్ర చేసి ఆ స్వామి వారి పడి మీద పోతుంటారో వాళ్ళకి స్వాగతం పలుకుతూ ఉంటారు. పద్దెనిమిది మంది దేవతలు ఏం చేస్తారంటే, అబ్బా నువ్వు చాలా గొప్పగా శుద్ధిగా యాత్ర చేశావయ్యా, నియమ నిష్టలతో వచ్చినావు, మేము వంగి మెట్లాగా తయారవుతామని చెప్పేసి పద్దెనిమిది దేవుళ్ళు మెట్లాగా తయారై స్వామి వారితో పోతారు. ఎక్కగానే ఏం చేయాలంటే ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర తత్వమసి అని రాసి ఉంటుంది. తత్వమసి అంటే నేనే నువ్వు, నువ్వు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి చాలా చక్కగా పవిత్రంగా ఉన్నావు, అందరి చేత శభాష్ అనిపించుకున్నావు, అందరికీ ఆనందం కలిగించావు కాబట్టి నీలో నాలో నిన్ను ఐక్యం చేసుకుంటున్నా రా అని తీసుకొస్తారన్నమాట. ఆ పైకి పోయిన తర్వాత పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఇరుముడి నెత్తి మీద పెట్టుకొని ఇంకో టెంకాయ ఇస్తాం కదా, ఒక టెంకాయనేమో కన్నిమూల గణపతి దగ్గర కొట్టినాము, ఇంకో టెంకాయను మాలికాపురం దగ్గర డొర్లిస్తారనమాట. మాలికాపురం ఎవరు రాక్షసుండే అయ్యవారి ప్రేమతోని ఆమె ఒక దేవతగా అక్కడ వెలిసింది కాబట్టి ఆమెకి ఎప్పుడు కన్యస్వామి వస్తే కోపం. కన్యస్వామి రాని రోజు నేను పెళ్లి చేసుకుంటానని స్వామివారు ఆమెకు మాటిచ్చాడు కాబట్టి ఆమె సంతృప్తి పడాలి అంటే టెంకాయ కొట్టుద్ది. ఆమెకి తల మీద ఇరుముడి పెట్టుకొని టెంకాయను మూడు సార్లు డొర్లిచ్చి అక్కడ వదిలిపెట్టాలన్నమాట. వదిలిపెడితే ఆమె కొంచెం సంతోషపడుతుంది. తర్వాత పైకి వచ్చేసి మనం ఇవన్నీ ఇరుముళ్ళు ఇప్పిన తర్వాత గాజులు వెళ్తాయి, కుంకుమ, పసుపు, గంధము, అటుకులు, బెల్లము, తేనె, నెయ్యి, ఇవన్నిటిని ఏం చేస్తుంటారంటే తెలియక కొత్త కొత్త సాములు వాళ్ళకు గురుస్వాములు ఇన్ఫర్మేషన్ ఇయ్యాక కవర్ల కవర్లు తీసుకుపోయి ఆడ గంప పెడితే గంపలు వేసేస్తారు. అవి గంపలు వేసేటివి కావు. పసుపు పసుపు సపరేట్ చేయాలి, కుంకుమకు కుంకుమ సపరేట్ చేయాలి. ఇటు మనలాంటి వాళ్ళందరూ కూర్చుంటే ఒక ఆయన బియ్యము, ఒక ఆయన నెయ్యి టెంకాయని ఇప్పిన తర్వాత హోమగుండంలో వేసేటువంటి టెంకాయలు ఒక ఆయన పట్టుకుంటాడు, పసుపు ఒకరు, కుంకుమ ఒకరు, అందరు పట్టుకొని వాటిని ఏం చేస్తారంటే చల్లుకుంటూ, అందులో అత్తరు ఉంటుంది పన్నీరు, పన్నీరు చల్లుకుంటూ ఇట్లా పెద్ద తాంబాలంలో విభూతి పోసి ఆరతి ముట్టించి ఎగురుకుంటా అమ్మవారి చుట్టూ తిరిగి ఆడ నాగదోషం ఉంటది. నాగదోషం అంటే పితృతర్పణం ఓ ఎప్పుడో వెనకడ చేసినటువంటి పెద్దల పాపాలు కూడా నశించడానికి, భవిష్యత్తులో మనకు నాగదోషం లేకుండా ఉండడానికి అక్కడ ఒక నాగదేవత ఉంటది. ఆ నాగదేవతకి ఏం చేస్తారంటే భస్మం పోస్తారు, దండం పెట్టించుకుంటారు. అక్కడ నుండి విశిష్టమైన ప్రపంచంలో విశిష్టమైనటువంటి నవగ్రహాలు ఓన్లీ శబరిమలలోనే ఉన్నాయి. అవి ఏంటి అంటే ఓన్లీ కుంకుమతోని దర్పణం చేయాలి. వాటికి చాలా చక్కగా వాటి చుట్టూ తిరిగి నవగ్రహాలకు దండం పెట్టుకొని ఏ దోషం లేకుండా పూజ చేసుకొని కన్యాస్వామి జన్మ ధన్యం చేసుకోవాలి. అక్కడ ఇంకా వివిధ రకాల దేవుళ్ళు ఉంటాయి, సుబ్రహ్మణ్య స్వామి వగర వగర. అందరికీ మనం ఏం చేస్తామంటే తీసుకుపోయిన విభూతి కుంకుమను పసుపు వేసి దండం పెట్టుకొని మన మీద పడినటువంటి ఈ విభూది కుంకుమ పసుపును ఆడ భస్మకులం అని ఉంటది. అది భస్మకులము చాలా పవిత్రమైనటువంటి కొలను. ఆ కొలనులో కన్యాస్వామి స్నానం చేయాలి. ఒక్కసారి మునిగి లేస్తే జన్మ ధన్యమైతుంది. అక్కడ నుండి స్వామివారు వచ్చేసి స్వామివారికి దర్శనం చేసుకుని నెయ్యి ఇట్లనే ఒక దగ్గర పక్క కూర్చుంటారు. నెయ్యి టెంకాయ కొడతారు, నెయ్యి అంతా ఒక గిన్నెలకు ఎత్తుతారు. ఈ చిప్పలన్నీ ఒక టవల్లో పోస్తారు. ఇట్లాంటి గురుస్వామి ఇట్లాంటి గురుస్వామి పెద్ద గురుస్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ నెయ్యి కొట్టిన చిప్పలు తీసుకుపోయి అగ్నిగుండంలో వేయాలి. వేసిన తర్వాత బియ్యం ఉంటే బియ్యం తీసుకుపోయి డొనేట్ చేయాలి. అన్నదానానికి డొనేట్ చేసి మన ఇరుముల్లో ఒకవేళ ఏమాత్రం డబ్బులు వచ్చినా కూడా కొందరికి ఎక్కువ డబ్బులు వస్తాయి, కొందరికి తక్కువ డబ్బులు వస్తాయి. ఆడ బాధపడద్దు. ఆ డబ్బులను కలెక్ట్ చేసి వాటిని కూడా తీసుకెళ్లి స్వామివారి హుండి పెద్దగా ఉంటుంది, ఆ హుండీలో మనం సమర్పించాలి. ఏడ కన్యాస్వామి కొబ్బరికాయ కొట్టినా కూడా ఎట్లా కొట్టాలి అంటే భక్త్యాభాష్యంతోనే. పైకి ఎగిరి కింద కొడితే పదహారు ఒక్కలు కావాలి టెంకాయ. అది మీరు చేయాల్సిన పని. ఇప్పుడు నా టెంకాయ నీకు ఇస్తా, నువ్వు ఈడ కొట్టాలి. కన్యాస్వామి కాబట్టి మనం టెంకాయ కొట్టుకోవాలి. ఒక టెంకాయ కొట్టినాక మిగతా టెంకాయలు మొత్తం వాళ్ళు ఆడ గణేష్ టెంపుల్ దగ్గర కొడతారు. స్వామి సర్వాపరాధ రక్షకనే.
శరణమయ్యప్ప.
యాత్రలో ఒకవేళ.